Okay sir.
ఒక ఉగాది పర్వదినం నాడు ఒక మంచి వార్త వినాలి, మంచి మాట వినాలి, మంచిగా తినాలి, మంచి చూడాలనుకుంటా. ఈ రోజున నాకు ఈ ఉగాది పర్వదినం నాడు మా నారన్న వచ్చి నాకు విజయానికి తోడ్పడుతున్నందుకు ముఖ్యంగా నారన్నకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. అన్న నాయకత్వంలో సర్వాయిపాలెం పంచాయతీ రూరల్ మండలంలో కూడా అన్నని వాడుకొని అన్ని రకాలుగా ఆయనకున్న అనుభవాన్ని క్రోడీకరించుకుని తప్పకుండా నేను గెలిచేదానికి అన్నని అన్ని విధాలా ఉపయోగపెట్టుకుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా మనందరం కూడా ఒక్కసారి ఆలోచించాలి రాష్ట్ర పరిస్థితులు, ఈ రాష్ట్రం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించండి. గత 5 సంవత్సరాల నుంచి ఏ ఒక్క ప్రాంతంలో కూడా అభివృద్ధికి నోచుకోవాలా, రోడ్లు నిర్మాణం జరగల, డ్రైనేజ్ నిర్మాణం జరగల, కాలనీలు కట్టల, ఇళ్ల స్థలాలు ఇప్పించలా, పెన్షన్లు ఒక వర్గానికే ఇస్తున్నారు, పేదవాళ్ళకి పెన్షన్లు ఇచ్చే దాంట్లో అలసత్వం ఉంది. అన్ని రకాలుగా ఆఖరికి మన పొలాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటోలు, ఈ పొలాలు కూడా ఆయన సొంతంలాగా ఆయన ఫోటోలు వేసుకునే పరిస్థితి వచ్చింది. కష్టం మంది, ఫలితం వాళ్ళది. మన ఓట్లేసి గెలిపించినటువంటి వ్యక్తులే ఈ రోజున మన కాల రాస్తుంటే, మన వేసిన ఓట్లేసి గెలిపించిన వ్యక్తులే మన ఆస్తులు దోచుకోబోతుంటే, మన వేసిన ఓట్లేసిన వ్యక్తులే ఈరోజు మన ప్రాంతంలో యథేచ్ఛగా గ్రావెల్ని, ఇసుకల్ని, మట్టిని అమ్ముకుని ప్రజలను భయభ్రాంతులు చేస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలు కానీ వ్యవసాయదారులు కానీ ట్రాక్టర్లు కొనుక్కుని ఎండాకాలం ఖాళీగా ఉన్నప్పుడు ఏదో బాడుక్కు పోదామని రోడ్డు ఎక్కితే ఆ బళ్ళని దొంగతనంగా మట్టెత్తుకున్నారని కేసులు కట్టేటువంటి పరిస్థితుల్లో.